ఓం నమః శివాయ. అరుణాచలేశ్వర స్వామియే నమః. పంచభూతలింగ క్షేత్రాలలో అగ్నిలింగ క్షేత్రం మన అరుణాచలం. నేను స్వయంగా అరుణాచలం దేవాలయం సందర్శించినప్పుడు ఆలయ ప్రాంగణంలో ఉన్న దేవీ దేవతామూర్తులు, ఇతర ఉప ఆలయాలని సందర్శించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీకోసం. ఓం నమః శివాయ. ఓం నమో అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలం పంచభూతలింగ క్షేత్రాలలో అగ్నిలింగ క్షేత్రం. పరమశివుని అనుగ్రహం ఉంటేనే ఈ క్షేత్రంలో అడుగు పెట్టగలం. అరుణాచలగిరి సాక్షాత్తు శివలింగ స్వరూపం. అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు శివుని ప్రదక్షిణ చేసినట్లేనని భక్తుల విశ్వాసం. ప్రతీ నెల వచ్చే పౌర్ణిమ రోజున లక్షల సంఖ్యలో భక్తులు ఈ గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. తిరుపతికి సుమారు 200 కిలోమీటర్ల దూరంలో తమిళనాడులో ఉన్నటువంటి ఈ అరుణాచల క్షేత్రం తమిళ భక్తులే కాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ అరుణాచల దేవాలయంలో sri paarvathi devi సమేత శ్రీ అరుణాచలేశ్వర స్వామితో పాటు అనేక దేవీ దేవతా విగ్రహాలు, అనేక ఉప ఆలయాలు కూడా మనం దర్శించుకోవచ్చు. నేను స్వయంగా ఈ ఆలయంలో దర్శించుకున్న ఆలయ ఇతర విశేషాలన్నీ ఈ వీడియోలో మీకోసం. శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన 217 అడుగుల ఎత్తుగల తూర్పు రాజగోపురం ముందుగా మనకు దర్శనమిస్తుంది. తూర్పు రాజగోపురంలోకి వెళ్ళిన వెంటనే రాజగోపురం కింద భాగంలో ఎడమవైపున మనకు దర్శనమిస్తారు selva Ganapathi లేదా శక్తి గణపతి అనే వినాయక స్వామి. ఈ స్వామిని ముందుగా దర్శించుకొని ఆలయంలోకి ప్రవేశించండి. రాజగోపురం గుండా లోపలికి ప్రవేశించిన వెంటనే మనకు ఎడమవైపున దర్శనమిస్తుంది స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం. స్థల పురాణం ప్రకారం కంబత్తు ఇలయనార్ ఆలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడ స్తంభంలోంచి కుమారస్వామి బయటకు వస్తే ఆ స్తంభం చుట్టూ కట్టిన ఆలయంగా చరిత్ర చెబుతోంది. ఈ కుమారస్వామి ఆలయం దాటిన వెంటనే మనకు ఎడమవైపున దర్శనమిస్తుంది శివగంగ తీర్థం. ఈ తీర్థాన్ని దర్శించుకొని నమస్కరించుకోండి. తరువాత శ్రీ కుమారస్వామి ఆలయానికి కుడివైపున మనకి దర్శనమిస్తుంది 1000 కాళ్ల మండపం. దీనిని కూడా శ్రీకృష్ణదేవరాయలు కట్టించారని చెబుతారు.
ఈ 1000 కాళ్ల మండపంలో మనము అద్భుతమైన శిల్పకళను చూడవచ్చు. పురాణాలకు ఇతిహాసాలకు సంబంధించిన శిల్పకళను మనము ఇక్కడ ఆస్వాదించవచ్చు. పాతాళలింగం. ఈ పాతాళలింగం 1000 కాళ్ల మండపంలో నైరుతి మూలన ఉంటుంది. ఇందులో ఒక సిద్ధుడి సమాధి ఉందని చెబుతారు. మీరు చూస్తున్నది పాతాళలింగం. 1000 కాళ్ల మండపంలోంచి బయటికి వచ్చిన తరువాత మనకి ఎదురుగా దర్శనమిస్తుంది పెద్ద నంది. దీనిని బళ్ళాల మహారాజు వారు ప్రతిష్ఠించారని చెబుతారు. ప్రతీ నెల త్రయోదశి రోజున ఈ పెద్ద నందికి అభిషేకంతో కూడిన ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కళ్యాణ సుందరేశ్వర ఆలయం బళ్ళాల గోపురానికి ఎడమవైపున దర్శనమిస్తుంది. ఈ మండపంలో వివాహాలు జరుగుతూ ఉంటాయి. ఈ మండపంలో అర్చన చేసుకుంటే భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుందని భక్తుల విశ్వాసం. gopura subramanyam ఆలయం. arunagirinathar అనే పరమభక్తుడు ఈ గోపురం మీద నుండి దూకి చనిపోవాలని ప్రయత్నిస్తే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆయనను కాపాడుతాడు. అందుకే దీనిని gopura subramanyam స్వామి ఆలయంగా పిలుస్తారు. ఆలయ ప్రాంగణంలో రెండవ గోపురం అయినటువంటి బళ్ళాల గోపురానికి కుడివైపున ఈ gopura subramanyam స్వామి ఆలయాన్ని మీరు దర్శించుకోగలరు. మీరు చూస్తున్నది ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి రెండవ గోపురం బళ్ళాల గోపురం. ఈ బళ్ళాల గోపురం దాటి లోపలికి వెళ్తుంటే ఎడమవైపున మనకి దర్శనమిస్తుంది కాలభైరవ స్వామి ఆలయం. 8 భుజాలతో అద్భుతమైన ఆకారంలో శ్రీ కాలభైరవ స్వామి విగ్రహం మనకి దర్శనమిస్తుంది. ఈ కాలభైరవ స్వామి మందిరం ప్రాంగణంలో శ్రీ కాలభైరవ స్వామి అష్టకం పఠించటం ఉత్తమం. మీరు చూస్తున్నది 8 భుజాలతో ఉన్నటువంటి శ్రీ కాలభైరవ స్వామి. శ్రీ కాలభైరవ స్వామిని దర్శించుకుని కాలభైరవ స్వామి ఆశీస్సులు పొందండి. ఈ కాలభైరవ స్వామి మందిరంలో పైకి మనం చూసినట్లయితే 3D ఆకారంలో చిత్రీకరించిన శివలింగాన్ని మనం దర్శించుకోవచ్చు. ఈ శివలింగం ఎటు నుంచి చూసినా ఒకేలా కనిపించడం దీని ప్రత్యేకత.
కాలభైరవ స్వామి మందిరం బయటికి వచ్చిన తరువాత కొద్దిగా ముందుకు వస్తే ఎడమవైపున మనకి దర్శనమిస్తుంది brahma Theertham. అతి పవిత్రమైన శక్తివంతమైన తీర్థం brahma Theertham. ఈ brahma Theertham దర్శనం అనంతరం బ్రహ్మతీర్థానికి ఎదురుగా ఉన్నటువంటి బ్రహ్మలింగాన్ని దర్శించుకోండి. నాలుగు దిక్కుల నుండి చూసినా కూడా మనకి దర్శనమిచ్చే నాలుగు ముఖములు కలిగిన Brahma lingam ఈ మందిరములో మనకి దర్శనమిస్తుంది. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం నుంచి కూడా ఈ బ్రహ్మలింగాన్ని మనము దర్శించుకోవచ్చు. నాలుగు దిక్కుల నుండి దర్శించుకునేట్టుకు వీలుగా ఆలయానికి నాలుగు దిక్కులలో రంధ్రాలు ఉంటాయి. ఈ నాలుగు రంధ్రాల ద్వారా మనము ఈ బ్రహ్మలింగాన్ని దర్శించుకోవచ్చు. అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ బ్రహ్మలింగాన్ని దర్శించుకొని లేదా ఈ బ్రహ్మలింగాన్ని తలచుకొని గిరి ప్రదక్షిణ ప్రారంభించాలని పెద్దలు చెబుతారు. తూర్పు రాజగోపురం తరువాత వచ్చే మూడవ గోపురం kili gopuram. ఈ kili gopuram తరువాత ఎడమవైపున మనకి దర్శనమిస్తుంది పొగడి చెట్టు. దీనిని ఆలయ క్షేత్ర వృక్షం అని కూడా అంటారు. దీని దగ్గర తూర్పు దిశగా ఒక సర్కిల్ గీసి ఉంటుంది. ఈ సర్కిల్ మధ్యలో నిలబడి చూస్తే arunachalam 9 గోపురాలు ఒకేసారి చూడవచ్చు. ఇలా ఈ ఒక్క పాయింట్లో మాత్రమే కనిపిస్తుంది. ఈ రౌండ్ సర్కిల్లో నిలబడి తీసిన వీడియో. ఈ సర్కిల్లో నిలబడి నాలుగు దిక్కులలో ఉన్నటువంటి 9 గోపురాలను ఒకేసారి చూడగలము. ఇప్పుడు మనం arunachalam మెయిన్ టెంపుల్కు వెనక వైపున వచ్చాము. అక్కడ arunagiri యోగి మండపం మనకు దర్శనమిస్తుంది. ఈ మండపం కింద arunagiri యోగి చిన్న విగ్రహం ఉంటుంది. తప్పక దర్శించుకోండి. మీరు చూస్తున్నది arunagiri యోగి మండపంలో ఉన్నటువంటి ఒక సిద్ధుని రూపం. ఈ మండపంలో వేంచేసిన సిద్ధుని మనసారా దర్శించుకొని నమస్కరించుకోండి. వెస్ట్ గోపురం. పడమర గోపురానికి ఎడమవైపుగా వెళితే అక్కడ మనకు రెండు చిన్న ఆలయాలు దర్శనమిస్తాయి. అందులో మొదటిది పాదమండపం. ఇక్కడ అరుణాచలేశ్వరుని పాదాలు మనము దర్శించుకోవచ్చు. అరుణాచలేశ్వర స్వామి మొట్టమొదటిసారి అడుగుపెట్టిన ప్రదేశం. చాలామంది భక్తులు తెలియక ఆలయంలో స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని వెళ్ళిపోతుంటారు. ఈ స్వామివారి పాదాలు దర్శించుకోరు. arunachalam వెళ్ళినప్పుడు మీరు తప్పకుండా వెస్ట్ గోపురానికి దగ్గరలో ఉన్నటువంటి స్వామివారి పాదాలని దర్శించుకోండి.
తరువాత స్వామివారి పాదాలు ఉన్న మందిరం పక్కనే మనకు దర్శనమిస్తుంది స్థూల సూక్ష్మ ఆలయం. స్థూలంగా మరియు సూక్ష్మంగా అనగా గర్భాలయంలో ఉన్నటువంటి స్వామి స్థూలంగా ఉన్నట్లయితే ఈ మందిరంలో స్వామి సూక్ష్మంగా దర్శనమిస్తారట. ఈ స్థూల సూక్ష్మ ఆలయం ప్రత్యేకత, arunachalam గిరి ప్రదక్షిణ చేయలేని వారు ఈ ఆలయం చుట్టూ 11 సార్లు ప్రదక్షిణ చేస్తే గిరి ప్రదక్షిణ చేసే ఫలితం వస్తుందని పెద్దలు చెబుతారు. పౌర్ణమితో కూడిన గిరి ప్రదక్షిణ లేని రోజుల్లో దర్శనం చేసుకున్న భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి 11 సార్లు ప్రదక్షిణ చేసి గిరి ప్రదక్షిణ చేసే ఫలితాన్ని పొందగలరు. శ్రీ పార్వతీదేవి అమ్మవారి ఆలయం వెస్ట్ గోపురం నుండి వాయువు దిశగా వచ్చినట్లయితే అమ్మవారి ఆలయం దర్శనమిస్తుంది. 3 అడుగుల ఎత్తు కలిగిన అమ్మవారి విగ్రహాన్ని మనం దర్శించుకోగలము. అమ్మవారి ఆలయం ముందు ఉన్న 16 స్తంభాల మండపాన్ని అష్టలక్ష్మీ మండపం అంటారు. ఈ మండపం అమోఘమైన శిల్పకళతో నిండి ఉంటుంది. అరుణాచల ఆలయంలో అమోఘమైన శిల్పకళ ఉన్న ప్రాంతం ఈ అష్టలక్ష్మీ మండపం. ఈ అష్టలక్ష్మీ మండపం ఈశాన్య భాగంలో ఉన్న చివరి స్తంభం వెనక భాగంలో సూక్ష్మ గణపతిని మనము దర్శించుకోగలము. మీరు చూస్తున్నది అష్టలక్ష్మీ మండపం ఈశాన్య భాగంలో స్తంభం వెనకన కొలువై ఉన్న sukshma ganapathi. అష్టలక్ష్మీ మండపానికి ఉత్తర దిక్కున దర్శనమిస్తుంది చిత్రగుప్తుడి సన్నిధి. ఈ చిత్రగుప్తుణ్ణి ఎదురుగుండా దర్శించకుండా పక్కనే ఉన్నటువంటి కిటికీ ద్వారా మాత్రమే దర్శించుకోవాలి. సప్త మాతృకలు బ్రహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండా. ఈశాన్యం మూలలో కొలువై ఉన్న పిడారి అమ్మాన్ మందిరంలో ఈ సప్తమాతృకలను మనం దర్శించుకోగలము. పిడారి అమ్మాన్ అరుణాచల క్షేత్రానికి నగరపాలిక. ఈ పిడారి అమ్మాన్ మందిరంలోనే సప్తమాతృకలను మనం దర్శించుకోగలము. మీరు చూస్తున్నది పిడారి అమ్మాన్ మందిర్. అరుణాచలంలో కార్తీక మాసంలో జరిగే కార్తీక దీపోత్సవం రోజున ఈ అమ్మవారికి పెద్ద పండగ చేస్తారు.
పంచభూతలింగాలు. కాంచీపురంలో పృథ్వీలింగం, చిదంబరంలో ఆకాశలింగం, కాళహస్తిలో వాయులింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో agnilingam. ఆలయంలో ప్రతిష్ఠించిన పంచభూతలింగాలు ఆకాశలింగం, వాయులింగం, జలలింగం, పృథ్వీలింగం. అరుణాచల ఆలయ ఈశాన్య దిశలో ప్రతిష్ఠించిన పంచభూత లింగాలలో ఉన్న 4 లింగాలను దర్శించుకుని agnilingam అయిన అరుణాచల స్వామి దర్శనంతో ఒకే రోజు పంచభూత లింగాల దర్శన అనుభూతిని పొందగలరు. ఓం నమో శ్రీ అరుణాచలేశ్వర స్వామియే నమః. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.